అసూయను గూర్చి మీకు ఒక చిన్న ఉపమానం చెప్పాలని ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఒక ఊరిలో ఒక చాకలి కుమ్మరి ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. చాకలి బాగా కష్టపడతాడు, పనిచేస్తాడు, దేవుని యందలి భయభక్తులు ఉన్నాయి. కుమ్మరి అలా కాదు, అతడు సోమరోడు, పనిచేయడు, గుడికెళ్ళడు, ప్రార్థన ఉండదు, ఏమీ ఉండదు. కొంతకాలానికి చాకలి మంచి పేరు తెచ్చుకున్నాడు, ధనవంతుడయ్యాడు. కుమ్మరి మరీ దరిద్రుడయ్యాడు. దానితో చాకలి వాని మీద అసూయపడ్డాడు. ఎలాగోలాగా చాకలిని డిస్టర్బ్ చేయాలి అని అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఆ ఊరికి రాజు ఉన్నాడు. ఆ రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మన యొక్క రాజ్యంలో ఏనుగులు నల్లగా ఉండటమేంటి? చాకలి వాని దగ్గరికి వెళ్ళి అతన్ని పిలిపించి ఏనుగులను తెల్లగా ఉతకమని చెప్పండి అన్నాడట. ఎలా సాధ్యం అనే ఆలోచన కూడా లేని, వివేచన లేని రాజు చాకలి వాడిని పిలిపించి ఏనుగులను తెల్లగా ఉతకమన్నాడట. ఆశ్చర్యపోయిన ఆ చాకలి చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు. ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకునగా దేవుడు సమయోచితమైన జ్ఞానం అతడికి ఇచ్చాడట. అప్పుడు పరిగెత్తుకుంటూ రాజు దగ్గరకు వచ్చి, రాజా, నేను బట్టలు ఉతికేటప్పుడు ప్రతి బట్టలను ఒక బాణలో పెట్టి వాటిని ఉడకబెట్టి ఉతుకుతాను. అయితే ఏనుగును ఉడకబెట్టేంత బాణ నా దగ్గర లేదు, కుమ్మరాయనని ఒక బాణ ఇప్పించమనండి, నేను ఉతుకుతాను అన్నాడట. కుమ్మరవాడిని పిలిచి రాజు ఆజ్ఞ జారీ చేశాడు. వెంటనే కుమ్మరవాడికి మతిపోయింది. ఏనుగు పట్టేంత కుండ ఎలా చేయాలి, బాణ ఎలా చేయాలి? చేశాడు. కానీ ఏనుగు అడుగు పెట్టేటప్పుడు పగిలిపోయింది. మరలా చేశాడు, పగిలిపోయింది. మరలా చేశాడు, పగిలిపోయింది. ఆ తర్వాత ఇలాంటి సోమరుడు, సరైన పని లేనోడు, నిపుణత లేని ఇలాంటి పనివాడు నా రాజ్యంలో ఉండటువంటి, వెంటనే వాడిని ఉరిదేసేయండి అని అన్నారట. ఇది చదివిన తర్వాత ఆ కుమ్మరి చనిపోయిన తర్వాత బైబిల్ గ్రంథంలో నాకు ఒక వాక్యం గుర్తుకొచ్చింది. యోబు గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో ఒక చక్కని మాట ఉంది. మీరు అందరూ చదువుతారా?
దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన మూఢులు నశించెదరు, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు.
చచ్చేదారు. అది మనకున్న దౌర్భాగ్యాన్ని గూర్చి ఏడవటం మూఢత్వం. మనకు బుద్ధి లేకపోతే ఎదుటి వారిని చూసి అసూయ పడతాం. అసూయ వలన బుద్ధి లేని వారు చస్తారు. నువ్వెవరి మీదైనా అసూయ పడుతున్నావేమో, ఎదుటివాని ఇల్లు చూసి, ఎదుటివాని బైక్ చూసి, ఎదుటివాని కారు చూసి, ఎదుటివాని సేవ చూసి, ఎదుటివాని యొక్క ఎదుగుదల చూసి, ఎదుటివాని యొక్క ఉద్యోగం చూసి, ఎదుటివాని యొక్క వ్యాపారం చూసి, వాడి అభివృద్ధిని చూసి నువ్వు చచ్చిపోతున్నావేమో, ఆ జీర్ణించుకోలేకపోతున్నావేమో. మత్సరం ఎముకలకు కుళ్ళు అన్నారు కదా, అసూయ పడకండి.